ఇంటర్ అడ్వాన్స్‌డ్ సప్లిమెంటరీ పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి జిల్లా ఇంటర్మీడియట్ అధికారి గోవింద్రామ్ ప్రెస్ మీట్ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఇంటర్ అడ్వాన్స్‌డ్ సప్లిమెంటరీ

రాసే విధంగా ట్రై చేయకుండా ఆ విధంగా పిల్లలు అందరూ ప్రిపేర్ అయ్యి ఇన్ టైంలో వెళ్ళాలి ఈసారి టైమింగ్స్ ఏంటంటే ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ మనకు సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రెండు కూడా ఒకే రోజు జరగబోతున్నాయి అంటే మనకు ఇరవై రెండు నాడు మార్నింగు ఫస్ట్ ఇయర్ ఉంటుంది ఆఫ్టర్నూన్ సెకండ్ ఇయర్ ఉంటుంది కాబట్టి మా మార్నింగ్ పిల్లలు ఎయిట్ ఓ క్లాకే సెంటర్కి చేరుకోవాలి కాబట్టి తొమ్మిది గంటలకు ఎగ్జామ్ ఉంటుంది బస్ ఫెసిలిటీస్ కూడా ఆర్టీసీ వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది కాబట్టి టైంకు వెళ్ళాలి బిఫోర్ వెళ్ళాలి బిఫోర్ వెళ్ళి అక్కడ ఉంటే టెన్షన్ ఉండకుండా ఉంటుంది అక్కడ పిల్లలకు ఏమన్నా ఇబ్బంది అయితే అక్కడ హెల్త్ స్టాఫ్ను కూడా అరేంజ్ చేయడం జరిగింది కాబట్టి పిల్లలందరూ టైంకు చేరుకోవాలి మార్నింగ్ నైన్ నుంచి ట్వెల్వ్ వరకు ఎగ్జామ్ ఉంటుంది ఫస్ట్ ఇయర్ అండ్ సెకండ్ ఇయర్ అదే రోజు ఎగ్జామ్ ఉంటుంది టూ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకు ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి టూ థర్టీ అన్నప్పుడు బిఫోర్ చేరుకోవాలి పిల్లలు ఒక వన్ అవర్ బిఫోర్ వన్ థర్టీకే చేరుకుంటే బాగుంటుంది సమ్మర్ ఉన్నప్పటికీ కూడా అరేంజ్మెంట్ చేసుకొని సెంటర్స్కి వెళ్ళి ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా రాసుకొని క్షేమంగా ఇంటికి చేరుకోవాలి దానికి పేరెంట్స్ కూడా సహకరించాలి టైంకు పిల్లల్ని పంపించాలి దాదాపు జిల్లాలో పద్నాలుగు వేల మంది పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు ఇరవై ఎనిమిది సెంటర్స్లో ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా పాస్ అయ్యే విధంగా చదువుకొని ఎగ్జామ్ రాయాలి ఈ యొక్క ఎగ్జామినేషన్ డ్యూటీలో పిల్ల అంటే స్టాఫ్ దాదాపుగా నాలుగు వందల పదకొండు మంది ఇన్విజిలేటర్సు అండ్ మిగతా స్టాఫ్ అంతా కలుపుకుంటే దాదాపుగా ఒక ఐదు వందల యాభై వరకు స్టాఫ్ ఇన్వాల్వ్ అవుతున్నారు జిల్లాలో సో ఈసారి ఎగ్జామ్స్లో ఏంటంటే సండే కూడా ఎగ్జామ్ ఉంటుంది వచ్చే సండే ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ కూడా ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ లేదనుకోవద్దు మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ ఉంటుంది ఇది పిల్లలు పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి తర్వాత ఇక్కడ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడానికి మాకు టీమ్స్ రెండు సిట్టింగ్ స్క్వాడ్ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది సో కలెక్టర్ గారు కూడా మీటింగ్ తీసుకోవడం జరిగింది కోఆర్డినేషన్ మీటింగ్ జిల్లాలో ఎగ్జామ్స్ మంచిగా జరగాలి అంటే మంచి రిజల్ట్ రావాలి తర్వాత పిల్లలు చిట్స్ లేకుండా రాయాల్సి ఉంటుంది తర్వాత అన్ని అరేంజ్మెంట్స్ చూసుకోవాలి వాటర్ కానీ వాష్రూమ్ కానీ చూసుకోమని చెప్పడం జరిగింది ఇదంతా కూడా మా యొక్క స్టాఫ్ అందరికి కూడా మేము చెప్పడం జరుగుతుంది ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం సిఎస్డిఓలో మీటింగ్ సెంట్ ఆంతోన్ కాలేజీలో పెట్టడం జరిగింది వన్ థర్టీ టూ టూ థర్టీకి పెట్టడం జరిగింది కాబట్టి స్టాఫ్ అందరు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు ఈ యొక్క ఎగ్జామ్స్ను సక్సెస్ చేయడానికి కాబట్టి పేరెంట్స్ తర్వాత మీడియా మిత్రులు తర్వాత అందరు కూడా సహకరించాలి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలి జిల్లాలో రిజల్ట్ పెంచాలి ప్రతి ఒక్క పిల్లవాడు కూడా చదువుకొని రావాలి టైం ఉన్నప్పుడు చదువుకొని రావాలి అక్కడికి పోయి ఊరికే కూర్చోకుండా లేకుంటే ఏదో